గురువుగారు, మరి అమావాస్య రోజున గ్రహణం వస్తుంది కదా, పిత్రమావాస్య రోజున, ఆ రోజు పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటారు కదా, మరి గ్రహణం వస్తుంది కనుక మరి బియ్యం ఇచ్చుకోవచ్చా ఇచ్చుకోవద్దా, పనికొస్తుందా పనికిరాదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఖచ్చితంగా పనికొస్తుందండి. గ్రహణం విడిచిన తర్వాతనే జనరల్గా కూడా స్వయం పాకం ఇస్తారు. స్వయం పాకం అంటారు, సాహిత్యం అంటారు, బియ్యం ఇచ్చుకోవడం అంటారు, జనరల్గా ఇస్తారు. ఇది మన పిత్రమావాస్యతో సంబంధం లేకుండా. అట్లాంటిది పిత్రమావాస్య రోజు వచ్చినప్పుడు ఇంకా మంచిది కదా. కనుక ఎట్లాంటి అనుమానాలు లేవు. మీ పెద్దలకు మీకు అందుబాటులో ఉన్నటువంటి పురోహితుల దగ్గర లేదా గుళ్ళో అర్చకులకి ఇవ్వవచ్చు. మనస్ఫూర్తిగా ఇవ్వండి. ఇచ్చేటివి కొన్నైనా సరే మంచి నాణ్యమైనటువంటి, మళ్ళీ ఆ పురోహితుడు తినేటట్టుగా ఉండేటువంటి బియ్యం కానీ, పప్పు కానీ, ఉప్పు కానీ, చింతపండు కానీ, ఏదైనా కానీ తినగలిగినటువంటి పదార్థాలు, పాడేసేటువంటి పదార్థాలు కాకుండా వాడగలిగేటువంటి పదార్థాలని మీరు ఎలా తింటారో అలా వారికి కూడా అప్పచెప్పండి. అప్పుడే పుణ్యం వస్తుంది. బలవంతం ఏం లేదు, చేస్తే దాన్ని పద్ధతి ప్రకారం చేయండి. అది ఏ ఎట్లాంటి పదార్థాలు పెట్టాలి, ఏమేమి పదార్థాలు పెట్టాలి అనేటువంటిది కూడా త్వరలో ఒక చిన్న వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ ఆ పెద్దల ఆశీస్సులు, పితృదేవతల ఆశీస్సులు.